శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో పదవ తరగతి విద్యార్థుల ఘర్షణ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. అయితే నిన్నటి రోజు సాయంత్రం కదిరి మండల కేంద్రంలో ఉన్న షిరిడి సాయి స్కూల్లో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులు సాదిక్, రోషన్ తీవ్రంగా ఘర్షణ పడ్డారు. ఇరువురు విద్యార్థులు కూడా ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకునేందుకు ఆ కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. పోలీసులు ఎంత వాదించినప్పటికీ కూడా కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా పిల్లలు పట్టుబట్టారు. అయితే దీనికి సంబంధించి కూడా పోలీసులు కూడా పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఆ పిల్లలు వినకపోవడంతో పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి సాదిక్ అనే విద్యార్థి తల్లి తన కుమారుడి పైన కేసు నమోదు చేశారని తెలుసుకొని టౌన్ పోలీస్ స్టేషన్కు చేరుకుంది. అక్కడ తన కుమారుడి పైన కేసు నమోదు చేస్తే భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి తీవ్ర మనస్తాపానికి గురై అలాగే పోలీస్ స్టేషన్ ఎదురుగా చేయి గొంతు కోసుకొని ఆత్మహత్యానికి పాల్పడింది. ఏదైతే ముబీనాను హుటాహుటిన అక్కడ పోలీస్ టౌన్ పోలీస్ స్టేషన్ సమీపం నుంచి కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి తన చికిత్స అందించారు. ఏదైతే పిల్లలు గొడవ పడడంతో పెద్ద ఎత్తున పోలీసులు కూడా పేరెంట్స్ని పిలిపించి మాట్లాడారు. ఒకరిపైన ఒకరు కేసులు నమోదు చేసుకున్నారు. ఎంత పోలీసులు చెప్పినప్పటికీ కూడా కేసులు పెడితే పిల్లల భవిష్యత్తు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పినప్పటికీ కూడా వారెవరూ వినలేదని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి. ఇరు కుటుంబాల మధ్య కూడా సయోధ్య కుదర్చడానికి పోలీసులు ఎంతో ప్రయత్నించారు. అయినప్పటికీ ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో ఇరువురు పైన కేసులు నమోదు చేస్తామని చెప్పేసి ఆ పోలీసులు పేర్కొన్నారు.
స్కూల్లో గలాట్ చేసుకున్నారు సార్. అది పెద్దోళ్ళు మాకు తెలీదు. అప్పుడే రెండు సార్లు ఇప్పుడు కేసు పెట్టిండే చిన్నోడు వచ్చి కొట్టినాడు మా పిల్లోనికి, మా బంధువుల పిల్లోడే అని చెప్పి మేము వాళ్ళ మీద గలాట పోలేదు సార్. మళ్ళీ నిన్న స్కూల్ ఇంకా పిల్లోడు వస్తా అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా సార్, కాలేజీ సర్కిల్ దగ్గర, అక్కడ వచ్చేసి పిల్లోని గాడికి అడ్డం పెట్టినారు. వాళ్ళే కొట్టినారు ఫస్ట్. వాళ్ళిద్దరు కొట్టేటప్పుడు నా కొడుక్కి ఏం చేయాలో తెలియక వాళ్ళ చేతిలో ఉండే కడిని తీసుకొని కొట్టినాడు సార్ పిల్లోనికి. కొడితే పిల్లోనికి ఆ పిల్లోనికి తల తల బక్కబడింది. తల బక్కబడి ఉండే దానికి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారు సార్. మా పిల్లోనికి కొట్టినాడు, మా పిల్లోడు ఏమన్నా హెచ్చు తక్కువైపోతే రేపు నా పొద్దు ఎవరు చెప్పేవాళ్ళు, మా పిల్లోడు చంపేస్తారు, ఇవాళకి రెండు సార్లు ఇట్లా అయింది. స్కూల్లో కానీ మేము చెప్పినాం, షిరిడి సాయి స్కూల్ సార్, స్కూల్లో కానీ టీచర్స్కి చెప్పినాం సార్ మేము, వాళ్ళు కానీ ఏమీ చేసిండలేదు సార్. పిల్లలు గలాట్లు చేసుకుంటా అంటే దాన్ని ఇంకా నేను కంప్లైంట్ ఇద్దామని పోయినా సార్ పొద్దున్నే. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారు, మేము కంప్లైంట్ ఇస్తామంటే వాళ్ళు ఫస్ట్ ఇచ్చినారు కంప్లైంట్, వాళ్ళ కంప్లైంట్ అయిపోయి వాళ్ళ దగ్గరికి పోయి మీరు మాట్లాడండి, కాంప్రమైజ్ కాండి అన్నారు సార్. లాస్ట్కి మేము కాళ్ళు పట్టుకున్నాం సార్, పిల్లోళ్ళు ఫ్యూచర్ ఇది, పిల్లలు పిల్లలు గలాట్ చేసుకున్నారు అని చెప్పి మేము చెప్పినాం సార్. అయినా వాళ్ళు వాళ్ళు ఇంటానులే సార్. వాళ్ళకి పిల్లోడు వాళ్ళ తాత ఎఫ్ఐఆర్ బుక్ చేయాలన్నారు సార్. నా కొడుకు ఇప్పుడు tenth class sir, one life spoil అయిపోతుంది, నా బిడ్డ కోసమే నేను బతుకుతాను సార్. దానికోసం అయ్యేసి నాకు ఏం చేసుకోవాలో తెలియలేదు సార్. ఎఫ్ఐఆర్ బుక్ చేస్తా ఉంటే నా బిడ్డకి అన్యాయం జరుగుతుంది, నేనేంటికి బతకాలా అని నేనే సూసైడ్ చేసుకోవాలా అనుకున్నాను సార్.
మొబీన్ అనే అమ్మాయి పోలీస్ స్టేషన్ బయట ఈరోజు మార్నింగ్ ఇచ్చిన వేరే అబ్బాయి వాళ్ళ అబ్బాయి మీద ఇచ్చిన పిటిషన్ మేరకు పిలిపించడం జరిగింది. ఆ క్రమంలో అంతా దగ్గర బంధువులు అవుతారు. ఈ అబ్బాయి మీద కేసు రిజిస్టర్ చేయమని వాళ్ళు ఖచ్చితంగా కావాలని చెప్పి అడిగారు. ఆ విషయంలో కేసు రిజిస్టర్ చేస్తామని మేము చెప్పడం జరిగింది. అయితే వాళ్ళను ఉదయం నుండి పిల్లవాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది కాబట్టి కేసు వద్దని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఆమె వాళ్ళు విన్నందువలన తన పిల్లవాడి భవిష్యత్తు పాడైపోతుందని చెప్పేసి ఆందోళనతో బయటికి పోయిన తర్వాత వా మాతో పాటు మా కేసు కూడా రిజిస్టర్ చేయమని చెప్తే మేము చేస్తామని చెప్పాము. అయితే వాళ్ళు వినందువల్ల ఈ చిన్న పిల్లవాడి భవిష్యత్తు పాడైపోతున్న ఉద్దేశంతో, ఆందోళనతో, ఆవేశంతో ఆమె చేతులు కోసుకునే ప్రయత్నం చేసింది. వెంటనే ఆమెను ఆపి హాస్పిటల్కి పంపడం జరిగింది. ఈ విషయంలో ఇరువురు వీళ్ళు వాళ్ళు ఇచ్చిన ఇరువురు కేసులు నమోదు చేయిస్తున్నాం. ఆ విషయంలో విచారించి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది.